అపార్ట్మెంట్ కల్చర్ వచ్చినాక పరుపులు కాస్త నిమ్ముగున్నా ఏదన్నా తేడా వచ్చినా కూడా బయట వేసుకోవడానికి అయితే కుదరదు కదా. అలాంటి వారికి ఒక చిట్కా, పరుపుల్ని చాలా శుభ్రంగా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. పరుపుల మీద కూడా ప్రమాదకరమైన బ్యాక్టీరియా పెరుగుతుంది. మన మాంసాన్ని, చర్మాన్ని తినే క్రిములు కూడా, బ్యాక్టీరియాలు కూడా చాలా ఉంటాయని పరిశోధనలో తేలింది. దాని నుంచి కాపాడుకోవాలంటే ఒక చిన్న చిట్కా, ఏం లేదు, డేట్ అయిపోయిన బేకింగ్ పౌడర్ అయినా వాడచ్చు, లేకపోతే డేట్ అయిపోయిన ఇది వెనిగర్ని వాడవచ్చు. కొత్తవి వాడాలనే లేదు, పాతవి అయినా వాడచ్చు. వీటిని ఏం చేయాలంటే కొద్ది మోతాదులో నీరు తీసుకున్నాను. తర్వాత బేకింగ్ పౌడర్ ఒక స్పూను వేసుకున్నాక వెనిగర్ ఉంటుంది కదా, వెనిగర్ కూడా ఒక స్పూను. ఇంట్లో డేట్ అయిపోయినవి ఉంటాయి కదా, ఇవి వాడటానికి కుదరదు కదా, అలాంటి వారు వీటిని అయితే వాడచ్చు. తర్వాత వీటిని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయినాక ఇంట్లో వాడి వాడేసిన హ్యాండ్ వాషెస్ ఉంటాయి కదా, ఆ డబ్బాలు ఖాళీగా ఉంటాయి కదా, ఈ నీటిని పోసుకోవాలి. ఇలాగా స్ప్రే బాటిల్ని మనం చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు పరుపు మీద స్ప్రే కొట్టుకోవాలి. ఎలా కొట్టుకోవాలో చూపిస్తాను. ముందుగా ఈ లిక్విడ్ని స్ప్రే చేసుకోవాలి. ఇలా స్ప్రే చేసుకున్నాక కొంచెం సేపు ఫ్యాన్ వేసుకోవాలి. ఫ్యాన్ వేసుకున్నాక ఇదంతా ఆరిపోతుంది కదా, అప్పుడు ఏం చేయాలంటే ఏదైనా కర్ర కానీ చీపురు కానీ తీసుకుని ఇలా కొట్టాలి. ఇలా కొట్టాక పరుపుని ఇలా విదిలించుకోవాలి. విదిలించుకున్నాక చూసారు ఎంత మట్టి వచ్చిందో.
ఇది అంతా పరుపు నుంచి వచ్చిన మట్టి. పరుపులుగా వారానికి ఒకసారి శుభ్రం చేసుకున్నా కూడా ఇంత మట్టి అయితే మనకు రావడం జరుగుతుంది. ఈ విధంగా క్లీన్ చేసుకున్నట్టయితే పరుపు నుంచి మట్టి అంతా బయటకు వచ్చేస్తుంది.